హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఈరోజు నేను మీకు రవ్వ లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పుతోని 2 కప్పుల రవ్వ తీసుకోవాలండి. రవ్వ తీసుకొని నెయ్యి వేసుకొని బాగా వేయించుకోవాలి. షుగర్ కూడా ఈ కప్పుతోనే కొలత తీసుకోవాలండి. మనం రవ్వ 2 కప్స్ తీసుకున్నాం కదా, ఇది 1 కప్పు, 1.5 కప్పు తీసుకోవాలండి. ఒకవేళ మీరు స్వీటు ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము రవ్వ లడ్డు ఎలా చేసుకుందామో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ముందుగా కడాయిలో నెయ్యి వేసుకుందామండి. చూడండి, ఈ చెంచాతోని కొలత సరిపోతుంది నెయ్యి. దీంతో ఒక స్పూన్ వేసాను కదా. ఇప్పుడు దీంట్లో మనము రవ్వ వేయించుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కొలిసి తీసుకున్న రవ్వను ఇందులో వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ చిన్నగానే పెట్టుకొని వేయించుకోవాలి. పెద్దగా పెట్టుకుంటే రవ్వ అనేది మాడిపోతుంది. చూడండి, రవ్వ అనేది బాగా వేగింది. ఇప్పుడు రవ్వని మనము వేరొక బౌల్లోకి తీసుకుందాం. ముందుగా మనము కొలుచుకున్న చక్కెర దీంట్లో కడాయిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి వాటరు ఎక్కువ పోసుకోవద్దండి, ఓన్లీ చక్కెర మునిగేంత వరకే. చూడండి, చక్కెర మునిగేంత వరకే నేను వాటర్ వేసాను. ఇలాగే వేసుకొని పాకం చేసుకోవాలి. కలుపుతూ ఉండాలండి చక్కెరని పాకం వచ్చే వరకు. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా కొద్దిగా నేను సన్నగా తురుముకున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ని దీంట్లో యాడ్ చేయాలి. ముక్కలు ముక్కలుగా వేస్తే ఏంటంటే పిల్లలు తీసి పక్కన పెట్టేస్తారు, ఇలా అయితే తింటారు. దీంట్లోనే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. 2-3 ఇలాచీ పౌడరు సన్నగా తురుముకొని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము రవ్వ వేసుకుందామండి. చూడండి, రవ్వ వేసి ఇలా కలుపుకోవాలి. పాకం వచ్చేసింది. రవ్వ వేసి ఇలా కలిపానండి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనమే లడ్డూలలాగా చేసుకోవాలండి. వేడి మీదనే చేసుకోవాలి, చల్లగా అయితే మళ్ళీ లడ్డూలు రావండి.
ఇలా ప్లేట్లోకి తీసుకొని మనము లడ్డూలు చేసుకోవాలండి. చూడండి, కమ్మ కమ్మటి రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇది పాకం మొత్తము ముదరక ముందే తీసుకోవాలండి. రవ్వ కలిపి తీసుకోవాలి, లేకపోతే లడ్డూలు రావు. చూడండి ఎంత బాగా కుదిరాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి లడ్డూలు. నేను దీంట్లో డ్రై ఫ్రూట్స్ తురుము వేసాను కాబట్టి ఇవి పైన కనిపిస్తలేవండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. యోధాస్ కిచెన్ ఛానల్ను తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.